జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மிலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞானத்தையெல்லாம் நடுங்க முழல்வன பாலண்ண வண்ணத்தும் உன் பாஞ்சசன்யமே போல்வனசங்கள் போய்ப்பாடுடையனே சாலப்பெரும் பறை பல்லாண்டு செய்ப்பாரே கோள விளக்கே கொடியே விதானமே ஆலிநிலையாய் அருளே ஏலோரெம்பாவாய்.
తిరుప్పావాయిలో 26వ పాసురము. ఆశ్రిత వ్యామోహమే స్వరూపముగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరము గలవాడ ఓ వటపత్రశాయి, మార్గశీర్షమాస స్నానము చేయగా వచ్చాము. మా పూర్వులందరూ కూడా ఈ స్నాన వ్రతాన్ని ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరమగు పరికరములను నిన్ను అర్థింపగా వచ్చాము స్వామి. దయచేసి ఆలకింపుము స్వామి. భూమండలమంతయు వణుకు కలిగించినట్లు ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు సరిగ్గా నీ పాంచజన్యము వంటివి కావలెను. అతి పెద్దవైన పర వంటి వాద్యము కావలెను. మృదు మధురమైన కంఠముతో మంగళగానము పాడే భాగవతోత్తములు కావాలి. వ్రతములో ముందుకు సాగే నిమిత్తం మంగళదీపములు కావాలి. వ్రత సంకేతములుగా అనేక చాందినీలు కావాలి. లోకాలన్నిటినీ నీ చిరుబొజ్జలో దాచుకుని ఒక లేత మట్టి యాకు మీద పరుండిన నీకు చేతగానిదేముంది స్వామి? కరుణించి మా వ్రతము సాంగోపాంగముగా పూర్తి అగునట్లు మంగళాశాసనము చేసి వీనిని ప్రసాదింపుము స్వామి అని ఆండాళ్ తల్లి శ్రీకృష్ణ భగవానుతో చెబుతున్నది. జై శ్రీమన్నారాయణ.